Hi అండి, welcome back to Kavitha home. నేను మీ కవిత సంతోష్. ఈరోజు మన స్వీట్ రెసిపీ నాకు చాలా ఇష్టమైన డబల్ కా మీఠా అండి. మీలో ఎంతమందికి డబల్ కా మీఠా అంటే ఇష్టం కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేనైతే ఇక్కడ ఫోర్ బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను. వీటిని సైడ్స్ మొత్తం కట్ చేసుకుందాము. ఈ బ్రౌన్ పార్ట్ మొత్తం కట్ చేసుకొని ఇప్పుడు ఈ బ్రెడ్ని నాలుగు పీసులుగా కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్న ముక్కలని ఎండలో కానీ ఫ్యాన్ గాలి కింద కానీ ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టుకోండి. ఇలా ఆరబెట్టడం వల్ల మనం ఫ్రై చేస్తున్నప్పుడు బ్రెడ్కి నెయ్యి ఎక్కువగా పీల్చుకోదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని కొన్ని బాదము కొన్ని జీడిపప్పులను తీసుకొని వేయించుకుందాము. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చి మంచిగా వేగిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు సన్ఫ్లవర్ ఆయిల్ కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు మనము ఆరబెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని ఫ్రై చేసుకుందాము. ఇలా టూ సైడ్స్ మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసేసుకుందాము. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టూ సైడ్స్ మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటన్నింటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకుందాము. ఇప్పుడు ఈ ప్యాన్ని కొద్దిగా క్లీన్ చేసి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక ఫైవ్ స్పూన్స్ వరకు షుగర్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు వాటర్ పోసుకుందాము. మనం ఫోర్ పీసెస్ బ్రెడ్ తీసుకున్నాం కాబట్టి ఈ షుగర్ సరిపోతుంది. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటెతో తిప్పుతూ షుగర్ అంతా కరిగించుకోండి. షుగర్ మొత్తం కరిగిపోయి ఇలా బబుల్స్ లాగా వచ్చుకుంటూ కొద్దిగా వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులోకి ఒక చిటికెడంత కుంకుమ పువ్వు వేసుకోండి. ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూన్ యాలకుల పౌడర్ తీసుకోండి. ఇలా వేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని వేసేసుకుందాము. నాకు ఇక్కడ ఒక చిన్న క్లిప్ మిస్ అయిందండి బ్రెడ్ పీసెస్ వేసేది. ఇప్పుడు షుగర్ సిరప్ మొత్తం బ్రెడ్ పీసెస్కి ఇంకిపోయిన తర్వాత కాచి చల్లార్చుకున్న ఒక half cup full cream milk తీసుకొని వేసేసుకోండి. ఇప్పుడు పాలు సగం వరకు ఇంకిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మొత్తం పాలు ఇంకిపోయేదాకా ఉంచొద్దండి, మొత్తం డ్రై అయిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాము. అంతే అండి, మన డబల్ కా మీఠా రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. ఓకే అండి, నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.